Action news. Telugu రాష్ట్రాలపై చలి పులిపంజా విసిరింది. ఎన్నడూ లేనంత చలితో తెలుగు రాష్ట్రాలు గజగజ వణికిపోతున్నాయి. ఉత్తరాది నుంచి వీస్తున్న చలిగాలులతో జనం బెంబేలెత్తిపోతున్నారు. రాత్రి ఉష్ణోగ్రతలు గణనీయంగా పడిపోయాయి. సాధారణం కన్నా 6-7 డిగ్రీలు తక్కువ ఉష్ణోగ్రత నమోదవుతోంది. విశాఖ జిల్లా ఏజెన్సీపై చలి పగబట్టినట్లుంది. లంబసింగిలో 1 డిగ్రీ కనిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. పక్కనే ఉన్న చింతపల్లిలో 1.5 డిగ్రీల temperature రికార్డైంది. విపరీతంగా వీస్తున్న చలి గాలితో ఏజెన్సీ కశ్మీర్ను తలపిస్తోంది. ఇటు ఉదయం పూట కూడా విపరీతంగా పొగమంచు కురుస్తోంది. మరోవైపు కనిష్ట ఉష్ణోగ్రతలో విశాఖ సరికొత్త రికార్డు సృష్టించింది. 50 ఏళ్లలో ఎన్నడూ లేని విధంగా 12.2 డిగ్రీల temperature కనిపించింది. సాధారణం కంటే ఇది 5-6 డిగ్రీలు తక్కువ. telangana లో చలి ఎముకలు కొరికేస్తోంది. ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లాలో పరిస్థితి దారుణంగా ఉంది. భీంపూర్ మండలం అర్లీ టీలో ఏకంగా 2.7 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. ఈ సీజన్లో ఇదే అత్యల్ప ఉష్ణోగ్రత. కొమరం భీం జిల్లా తిర్యాని మండలం గిన్నధరి, సిర్పూర్, కామారెడ్డి జిల్లా బిక్నూర్లోనూ 3 డిగ్రీల చొప్పున కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఆదిలాబాద్ సహా ఆ జిల్లాలోని రామ్నగర్, కొమరం భీం జిల్లా లింగాపూర్, సంగారెడ్డి జిల్లా అలగోల్లో 4 డిగ్రీల చొప్పున temperature రికార్డైంది. రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో సాధారణం కంటే 6-7 డిగ్రీల వరకు తక్కువ రాత్రి ఉష్ణోగ్రతలు రికార్డు అవుతున్నాయి. పగటి ఉష్ణోగ్రతలు కూడా భారీగా తగ్గాయి. వచ్చే 4-5 రోజులు ఇదే పరిస్థితి ఉంటుందని అధికారులు హెచ్చరిస్తున్నారు. ఉత్తరాది నుంచి వీస్తున్న గాలుల కారణంగా చలి తీవ్రత కొనసాగుతుందని చెబుతున్నారు. హైదరాబాద్, రంగారెడ్డి, కరీంనగర్, వరంగల్, నిజామాబాద్, ఖమ్మం జిల్లాల్లో చలిగాలుల తీవ్రత అధికంగా ఉండొచ్చు.
ఆదిలాబాద్ జిల్లాను చలి వణికిస్తోంది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి సారంగపాణి అందిస్తారు.
దేశమంతా న్యూ ఇయర్ వేడుకల్లో సందడి చేస్తుంటే ఆదిలాబాద్ జిల్లా జనం మాత్రం చలికి గజగజ వణికిపోతున్నారు. ఎక్కడ ఆంగ్ల సంవత్సర వేడుకల పరిస్థితి కనిపించట్లేదు. జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే 2-3 రోజులుగా కనిష్ట ఉష్ణోగ్రతలు అత్యల్పానికి పడిపోవడంతో జనం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. చలికి గజగజ వణికిపోతున్న జనం ఇంట్లో నుంచి బయటకు రాలేని పరిస్థితి ఉంది. ముఖ్యంగా అర్లీటి అనే గ్రామంలో మాత్రం రికార్డు స్థాయిలో అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. దాదాపు దశాబ్ద కాలం రికార్డు బ్రేక్ కావడం జరిగింది. 2.7 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నిన్న నమోదైతే ఈ రోజు తాజాగా 2.9 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదు కావడం జరిగింది. అయితే ఎవరైనా బయటకు రావాలంటేనే భయపడిపోతున్న పరిస్థితి మనం ప్రస్తుతం చూసుకోవచ్చు. ఆదిలాబాద్ నిత్యం రద్దీగా ఉండే ఈ ప్రాంతం మొత్తం బోసిపోయి కనిపిస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. 9-10 గంటలైనా పూర్తిగా ఒక నిర్మానుష ప్రాంతం, రోడ్లన్నీ బోసిపోయి కనిపిస్తున్న పరిస్థితి. అయితే పాలు అంటే వివిధ గ్రామాల నుంచి పాలను తీసుకొని ఆ సిటీకి వచ్చి అంటే ఇంటింటికి పోసే వాళ్ళు ఉన్నారు. మనకు అందుబాటులో వాళ్ళతో మాట్లాడి, ఎవరు మీది?
తంతోలి సార్.
అక్కడి నుంచి వెళ్ళి రోజు వస్తారా?
ఆ రోజు సార్ మన డైలీ రానే పడుతుంది సార్. బాగా చలి ఉన్నది, పరిశాన్ పరిశాన్ బడుడు ఉన్నది. బలరను విండాలంటే ఇంకా భయం పడుతున్నాం మేము.
అంటే మీరు ఎన్ని గంటలకు లేవాలి?
నేను చార్ బాయలు ఏందైతే దందా కాదు సార్. చార్ బాయలు లేవాలా ఇంత సేపు దాకా పరిశాన్ పరిశానే ఉంటుంది. చల్ల చలి, ఇంకా ఇండ్లోళ్ళు ఇంకా చులేలు అది ఇది అని ఇంకా ఇదే ఉంటుంది.
వీళ్ళు అంటారు ఊరు వాళ్ళు, ఇక్కడ వాళ్ళు.
ఇంకా చులేలు ఇంకా ఏమాయా ఇంత ఇంత అన్ని చుట్టుకోంగ ఇంకా పరిశాన్లా పడడం ఉన్నది. బాగా చలి ఉన్నది.
అంటే ఇదివరకు ఇంత ఎప్పుడన్నా ఉందా?
లేదు సార్, ఇక్కడ ఇప్పుడే కొత్తగా. లే
అంటే ఇక్కడికి ఎన్ని గంటలకు వస్తారు మీరు?
మేము ఇక్కడికి 5:30కు వచ్చేస్తాం.
అంత చలి.
అంత చలిలో ఇంకా ఇంత ఇదే ఇబ్బంది ఉండంగా ఇంకా వచ్చేస్తాం సార్. బాగా ఇబ్బంది ఉన్నది, బాగా పరిశాన్ పరిశాన్ చేసేవాడు ఉన్నది.
ఓకే ఓకే, ఇది పాలు తీసుకొచ్చే వాళ్ళు చెప్తున్న పరిస్థితి.
సరే, ఓకే సార్.
ఒక పాలు తీసుకొచ్చే మరో వ్యక్తి ఉన్నాడు. చెప్పే తాత, ఎక్కడి నుంచి వెళ్ళి వస్తావు ఈ సైకిల్ మీద?
బట్టి సారు అమ్మ, బట్టి సారు అంకెళ్ళు వస్తారు. నాలుగు కొట్టంగా లేసుడు, పాలు విండుడు, చేతులు అంకలర పోతున్నాయి, కాళ్ళు అంకలర పోతున్నాయి. ఇంకా ఇంట్లో అంతా బేరిచ్చుడు ఉన్నది.
మరి ఏంది ఈ వయసులో కూడా సైకిల్ తొక్కకుండా?
అరే మీ వయసులో అంటే ఇక చేయనే పడుతుంది దాందా. ఈ సైకిలే మంచిగా, బండి అంటే పంక్చర్ అవుతుంది.
దోబయ రాకుండా తరం కాకుండా చలికి సార్ ఇంటికే పోతున్నాం, వెళ్ళిపోతున్నాం సార్ ఇంటికి. ఏం చేస్తావు, పని చేయరాకుంటున్నది. సాకలోలం ఇస్త్రీ ఏంది కాదు. ఏం చేస్తావు, పొద్దుగల లేచిన కాడికి వెళ్ళి చలి మద తీన్ బై ఏంటంటే మద సూరే. పొద్దున మా 11 బై దాకుంటుంది, దోగంటేనే ఎండ ఉంటుంది సార్. ఇక దాని
ఈ 2 గంటలలోనే వస్తారా?
2-3 గంటలు చేసుకొని ఇంటికి పోతాం సార్, అంతే.
అంతే.
మరి ఏం చేస్తావు సార్ ఇక?